ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు ఇప్పుడు ఇతను గృహప్రవేశం చేయాలా అక్కర్లేదా? మనం ఏం చెబుదాం? కర్మ నువ్వే చేసావు నిజమే, అసలు కర్మ చేయవలసిన కర్త ఎవరైతే ఉన్నాడో అతడు వివాహం చేసుకున్నాడు. ఈ తండ్రి పోయిన 15 రోజులకే వివాహం చేసుకున్నాడు. మరి అతనికి సరిపోయినటువంటి ఇది నీకెందుకు సరిపోదు? ఇవన్నీ కూడా ఆ సందిగ్ధంలో కూడినటువంటివి, బాగా తర్కించి చెప్పవలసినటువంటివి. నా దగ్గరికి వస్తే నేను ఒకటే మాట చెప్పాను, ఏమయ్యా కొడుకు లేనటువంటిది నీకెందుకు, శుభ్రంగా నువ్వు గృహప్రవేశం చేసేయవచ్చు, చేసుకోపో అన్నాను. అండ్ ఇతనికి పట్టి పీడిస్తోంది, కర్మ చేసింది నేను కదండి, సరే అయితే మానేయి. వెంటనే చెప్పిన మాట అదే, మానేసేయి. ఇలాంటి విషయాల్లో ఆత్మబుద్ధి సుఖం చేయవా. నీ మనసు నీకు ఏమని చెబితే నువ్వు అలాగే చెయ్యి. మనసు ఏం చెబుతుందో అదే చెయ్యి, అంతే తప్పించి ఇంకే పనులు చేయొద్దు. చాలా జాగ్రత్తగా గుర్తించండి. శంకర భగవత్పాదుల వారు ఒక చోట చెప్పారు, మాకు మైల వచ్చింది అని చెప్తారు, అదేదో వచ్చి వీళ్ళ వాకిట్లో గడపల మీద నుంచున్నట్టుగా దాన్ని వీళ్ళు చూసినట్టుగా చెప్తారు. మైల వచ్చిందా? ఎక్కడి నుంచి వచ్చింది? ఎలా వచ్చింది? పుస్తకంలో రాశాడండి. మరి అదే పుస్తకంలో చరాచర జగత్తంతా పరమేశ్వర స్వరూపము అని రాశారు కదా, మరి ఆ మాటను ఎందుకు నమ్మరు మీరు? ఆ మాటనేమో మీరు నమ్మరా, ఈ మాటను మీరు నమ్ముతారా అని ఈ జనుల యొక్క అజ్ఞానాన్ని గురించి నేను ఏమని చెప్పను అని అంటారు. ఈ జనుల యొక్క అజ్ఞానం ఎంతవరకు ఉన్నదో మీరు చూడండి. నేను ఏం చెప్పను వాళ్ళకి సమాధానం. ఒకే పుస్తకంలో ఉన్న రెండు మాటలను ఒక మాటను వీళ్ళు నమ్ముతారు, రెండో మాటను వీళ్ళు నమ్మరు. కాబట్టి మీరు మీ బుద్ధికి ఏది వస్తే అది చేయండి.